Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మనమైతే ఒక మంచి 200 గజాల ప్లాట్ అయితే నార్త్ వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మీరు ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో బ్యాక్ సైడ్ రోడ్డు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అక్కడ ఒక బ్యాక్ సైడ్ ఒక రోడ్డు కూడా ఉందన్నమాట. ఆ రోడ్డు నుంచి జస్ట్ మనం రైట్ సైడ్ తీసుకుంటే ఆ వెహికల్స్ ఏదైతే వెళ్తున్నాయో అక్కడి నుంచి రైట్ తీసుకుంటే మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో బెంగళూరు హైవే వస్తుంది. 1 కిలోమీటర్ డిస్టెన్స్లో లెఫ్ట్ సైడ్కి వెళ్తే SEZ వస్తుంది. అట్లానే అక్కడి నుంచి మనకు రైట్ సైడు 3 కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల వస్తుంది. లెఫ్ట్ సైడ్ మనకు 45 మినిట్స్లో ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడైతే మనం ఈ 33 ఫీట్ల రోడ్డుకి అయితే ఉన్న ప్లాట్ అయితే చూసేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి, పక్కనే అనమాట విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అది విల్లా ప్రాజెక్ట్ అనమాట. అది రోడ్డు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, సెజ్కి వెళ్ళే రోడ్ అది. సో ఇప్పుడు ఇక్కడ ప్లాట్ స్టోన్లు మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోను, ఆ స్టోను, నెక్స్ట్ ఇప్పుడు కనపడుతున్న ఈ స్టోను, తర్వాత ఇది ఒక స్టోన్ అనమాట. ఇది మొత్తం కూడా 36-50 సైజులో మనకు ఒక 200 గజాల ప్లాట్ అయితే మనకైతే సేల్కి అయితే వచ్చేసింది. సో ఈ 200 గజాల ప్లాట్ కూడా వెస్ట్ ఫేసింగ్ 33 ఫీట్ల రోడ్డుకి. ఇక్కడ మొత్తం కూడా డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మొత్తము స్టోనింగ్ కానీ అన్నీ అయిపోయాయి అనమాట. Old DTCP layout. So ఎవరైతే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే చూస్తున్నారో వాళ్ళైతే వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేయండి. ఇది ఒక మంచి ప్లాట్ అనమాట, jackpot offer. Thank you friend.